అతని మీద ఆల్రెడీ రౌడీ షీట్ ఉన్నట్టు కూడా తెలుస్తోంది పాత కచ్చిన నేపథ్యంలోనే ఈ హత్య జరిగి ఉంటుందనే ఒక అనుమానం వ్యక్తం అవుతూ ఉంది కానీ జరిగిన సంఘటన మాత్రం ఆ నియర్ బై బాలాపూర్ ఏరియాలో పెద్ద భయానిక వాతావరణాన్ని క్రియేట్ చేసిందని చెప్పాలి ఎందుకంటే అత్యంత దారుణంగా కారుతో వెంబడించి బైక్ని గుద్దీ అతని కిడ్దపడ తర్వాత రాళ్లతో మోదీ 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 మొహాన్ని తలకాయని చిత్త చేసిన తర్వాత మరొకసారి గనుతో కాల్చి చంపినట్టు అత్యంత అవానీయంగా చంపినట్టు మనకు అంత సమాచారం రాజకొండ సిపి కూడా దీని మీద స్పందించారు పోలీసు స్పందించిన తీరును కూడా మనం బయట విదర్శలో చూడొచ్చు చూస్తున్నారాయనబాగ్ ముర్చిన్ కజా రియాజుద్ది అతను ఇంత కూడా చాలా కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు ఒక ఇక్కడ బల్లపూర్ లిమిట్ లో ఉన్నాయి ఆయన ఒక కేసు దాని తర్వాత అటెలో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి డౌట్ కూడా ఉంది ఒకటి ఆయన ఇక్కడ మీర్పేటలో ఉంటాడు వస్తున్న తరుణంలో ఇప్పుడే సీనా ప్రపంచిక ఒక బైక్ పైన వస్తున్నప్పుడు కార్లో వచ్చి అతన్ని పిచ్చేసి దెన్ డౌట్ ఫీల్డింగ్ ఇన్వెస్టిగేటింగ్ ఇష్యూ అతని యూనివర్సిటీ ఎవరెవరి ఉంది ప్రీవియస్

గన్ని ఎక్కడిది చంపిన వాళ్ళు ఎవరు ఎందుకు చంపారు అనేటువంటి ప్రశ్నని ఉద్భవిస్తూ ఉన్నాయి ఈ మధ్య కాలంలో అక్కడక్కడ జరుగుతున్నటువంటి ముదల సంఘటన అయినప్పటికీ కూడా గన్నులని విచ్చలవిడిగా పబ్లిక్ చంపడానికి ఉపయోగిస్తూ ఉన్నారా ఈ గన్నులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ గన్ కల్చర్ ఏంటి అనేటువంటిది ప్రశ్న కూడా సామాన్యు వ్యక్తమవుతూ ఉన్నాయి కాబట్టి ఈ జరిగిన సంఘటన ఏదైతే ఉందో బాలాపూర్ మీరుపేట ఏరియాలో ఒక భయానిక వాతావరణాన్ని క్రియేట్ చేసింది ఆఫీసు ముగించుకొని ఇంటికి వెళుతున్న అతన్ని వెంబడించి చంపిన తీరు అక్కడ చూసిన వాళ్ళని ఒక భయానిక వాతావరణంలోకి నెట్టింది సో ఇప్పటికే కేసు జరిగిన ప్లేస్లో అంటే అత్య జరిగిన ప్లేస్లోకి పోలీసులు వెళ్ళి రివ్యూ చేస్తూ ఉన్నారు ఇది ఎలా జరిగింది ఎవరు చేసి ఉంటారు అనేది రివ్యూ చేస్తూ ఉన్నారు సాక్షాత్తు రాచకొండ సిపి బాబు కూడా డైరెక్ట్గా రంగోల దిగి కేసుని పర్యావరి ఉన్నారు కానీ జరిగిన సంఘటన అయితే అక్కడ ప్రజల్ని మర్చిపోలేని స్థితిలోకి నెట్టేసిందని చెప్పాలి ఒక దారుణమైన హత్య నడి రోడ్డు మీద జరిగిన హత్యగా దీన్ని చెప్పాలి విజయవాడ సిపి సుధీర్బాబు స్వయంగా రంగంలో దిగి కేసుని పర్యవేక్షిస్తున్నారు కానీ ఏది ఏమైనా జరిగిన సంఘటన అయితే ఒక హృదయ వృధారకమైన సంఘటన అని చెప్పాలి చనిపోయింది రౌడీ సీట్లా ఇంకొకలా అనేది పక్కన పెట్టినైతే అత్యంత పాశవికంగా హత్య జరిగినట్టు తెలుస్తూ ఉంది హైదరాబాదులో కార్పొరేట్ కార్యక్రమం తెరమేదికి గన్ కల్చర్ హైదరాబాద్ బారాపూర్లో మీర్పేట్ ప్రయాణం చేస్తున్న వ్యక్తిని వెంబడించి బైక్ మీద ప్రయాణం చేస్తున్న వ్యక్తిని కారుతో వెంబడించి కారుతో బైక్ను గుద్ది ఆ కింద పడగానే రాళ్లతో కొట్టి కొట్టిన తర్వాత మొహమంత చిత్తడి చేసిన తర్వాత అతన్ని గనుతో కాల్చి చంపిన దారుణమైన సంఘటన వెలుగులోకి వచ్చింది ఇది ఇప్పుడు ఆల్రెడీ రాచకొండ సిపి దీన్ని ఉన్నారు కేసీ నమోదు చేశారు వృత్తుడు రియాజ్గా తెలుస్తూ ఉండి అతని మీద ఆల్రెడీ షీట్ ఉన్నట్టు కూడా తెలుస్తుంది పాత కచ్చిన నేపథ్యంలోనే హత్య జరిగి ఉంటుందనే ఒక అనుమానం వ్యక్తమవుతూ ఉంది కానీ జరిగిన సంఘటన మాత్రం ఆ బై బాలాపూర్ ఏరియాలో పెద్ద భయానిక వాతావరణాన్ని క్రియేట్ చేసిందని చెప్పాలి ఎందుకని అత్యంత దారుణంగా కారుతో వెంబడించి బైక్ని గుద్దీ అతని కిడ్డపడ తర్వాత రాళ్లతో మోదీ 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 మొహాన్ని తలకాయని చిత్త చేసిన తర్వాత మరొకసారి గనతో కాల్చి చంపినట్టు అత్యంత అవానీయంగా చంపినట్టు మనకంత ఉన్నటువంటి సమాచారం రాచకొండ సిపి కూడా దీని మీద స్పందించారు పోలీసులు స్పందించిన తీరును కూడా మనం బయట విదర్శలో చూడొచ్చు వస్తున్నారు ఆయన దగ్గర ఆయన ఫూట్ మర్చెంట్ ఖాజా రియాజద్దీన్ అతను కూడా చాలా కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు ఒక ఇక్కడ బాలాపూర్ లిమిట్స్లో ఉన్నాయి అని ఒక కేసు దాని తర్వాత హైదరాబాద్ సిటీలో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి డౌట్ షీట్ కూడా ఉంది బట్ ఆయన ఇక్కడ మీర్పేటలో ఉంటాడు వస్తున్న తరుణంలో ఇప్పుడే సీనా ప్రపంచికే ఒక బైక్ ఆయన వస్తున్నప్పుడు కార్లో వచ్చి అతనికి ఇచ్చేసి దేని వెల్డింగ్ ఇన్వెస్టిగేటింగ్ ఇష్యూ అతని యూనివర్సిటీ ఎవరెవరితో ఉంది ప్రీవియస్ ఎనివర్సిటీ ఏముంది ఉంది రోజు ఆయన చేసినటువంటి మూమెంట్స్ మీద మాకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంది అతను యాక్టివిటీస్ ఎవరెవరితో ఇవ్వాలని కూడా వెరిఫై చేస్తున్నాం మాకు క్లూస్ హైదరాబాద్ లో జరిగిన ఈ సంఘటన హైదరాబాద్ లో గన్నులు మళ్ళా జనాల చేతులకు ఎక్కడి నుంచి వస్తున్నాయి గన్ ఎక్కడిది చంపిన వాళ్ళు ఎవరు ఎందుకు చంపారు అనేటువంటి ప్రశ్నని ఉద్భవిస్తా ఉన్నాయి ఈ మధ్య కాలంలో అక్కడక్కడ జరుగుతున్నటువంటి చెదురుముద్ర సంఘటన అయినప్పటికీ కూడా గన్నుల్ని విచ్చలవిడిగా పబ్లిక్ చంపడానికి ఉపయోగిస్తూ ఉన్నారా ఈ గన్నులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ గన్ ఖర్చర్ ఏంటి అనేటువంటిది ప్రశ్న కూడా సామాన్యు వ్యక్తమవుతూ ఉన్నాయి కాబట్టి ఈ జరిగిన సంఘటన ఏదైతే ఉందో బాలాపూర్ మీరుపేట ఏరియాలో ఒక భయానిక వాతావరణాన్ని క్రియేట్ చేసింది ఆఫీసు ముగించుకొని ఇంటికి వెళుతున్న అతన్ని వెంబడించి చంపిన తీరు అక్కడ చూసిన వాళ్ళని ఒక భయానిక వాతావరణంలోకి నెట్టింది సో ఇప్పటికే కేసు జరిగిన ప్లేస్లో అంటే హత్య జరిగిన ప్లేస్లోకి పోలీసులు వెళ్ళి రివ్యూ చేస్తూ ఉన్నారు ఇది ఎలా జరిగింది ఎవరు కేసు ఉంటారు అనేది రివ్యూ చేస్తూ ఉన్నారు సాక్షాత్తు రాచకొండ సిపి బాబు కూడా డైరెక్ట్గా రంగోన దిగి కేసుని పర్యావరికిస్తూ ఉన్నారు కానీ జరిగిన సంఘటన అయితే అక్కడ ప్రజల్ని మర్చిపోలేని స్థితిలోకి నెట్టేసిందని చెప్పాలి ఒక దారుణమైన హత్య నడి రోడ్డు మీద జరిగిన హత్యగా దీన్ని చెప్పాలి విజయవాడ సిపి సుధీర్బాబు స్వయంగా రంగోన దిగి కేసుని పర్యవేక్షిస్తున్నారు కానీ ఏది ఏమైనా జరిగిన సంఘటన అయితే ఒక హృదయ వృధారకమైన సంఘటన అని చెప్పాలి చనిపోయింది రౌడీ సీట్లా ఇంకొకలా అనేది పక్కన పెట్టినైతే అత్యంత పాశవికంగా హత్య జరిగినట్టు తెలుస్తూ ఉంది హైదరాబాదులో కార్పు కరికరం తెర మీదకి గన్ కల్చర్ హైదరాబాద్ బారాపూర్లో మీర్పేట్ ప్రయాణం చేస్తున్న వ్యక్తిని వెంబడించి బైక్ మీద ప్రయాణం చేస్తున్న వ్యక్తిని కారుతో వెంబడించి కారుతో బైక్ను గుద్ది ఆ కింద పడగానే రాళ్లతో కొట్టి ఇక కొట్టిన తర్వాత మొహమంతా చిత్తడి చేసిన తర్వాత అతన్ని గనుతో కాల్చి చంపిన దారుణమైన సంఘటన వెలుగులోకి వచ్చింది ఇది ఇప్పుడు ఆల్రెడీ రాచకొండ సిపి దీన్ని ఉన్నారు కేసీ నమోదు చేశారు వృత్తుడు రియాజ్గా తెలుస్తూ ఉండి అతని మీద ఆల్రెడీ షీట్ ఉన్నట్టు కూడా తెలుస్తుంది పాత కచ్చిన నేపథ్యంలోనే హత్య జరిగి ఉంటుందనే ఒక అనుమానం వ్యక్తం ఉంది కానీ జరిగిన సంఘటన మాత్రం ఆ నియర్ బై బాలాపూర్ ఏరియాలో పెద్ద భయానిక వాతావరణాన్ని క్రియేట్ చేసిందని చెప్పాలి ఎందుకని అత్యంత దారుణంగా కారుతో వెంబడించి బైక్ గుద్దీ అతను కిడ్డపడ తర్వాత రాళ్లతో మోదీ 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 మొహాన్ని తలకాయని చిత్త చేసిన తర్వాత మరొకసారి గనితో కాల్చి చంపినట్టు అత్యంత అవానీయంగా చంపినట్టు మనకు అంత ఉన్నటువంటి సమాచారం రాచకొండ సిపి కూడా దీని మీద స్పందించారు పోలీసు స్పందించిన తీరును కూడా మనం బయట విజయవా చూడొచ్చు అతను కూడా చాలా లో ఇన్వాల్వ్ ఉన్నాడు ఒక ఇక్కడ బాలాపూర్ లిమిషలో ఉన్నాయి అని ఒక కేసు దాని తర్వాత హైదరాబాద్ సిటీలో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి డౌడిషిట్ కూడా ఉంది ఒకటి ఆయన ఇక్కడ మీర్పేటలో ఉంటాడు వస్తున్న తరుణంలో ఇదే సీనా ప్రపంచే ఒక బైక్ పైన అయిన వస్తున్నప్పుడు కార్లో వచ్చి అతన్ని చేసి దేని డబ్బు ఫీల్డింగ్ ఇన్వెస్టిగేటింగ్ అతని యూనివర్సిడీ ఎవరెవరితో ఉంది ప్రీవియస్ ఏముంది ఎనివర్సిటీ ఆయన చేసినటువంటి మూమెంట్స్ మీద మాకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంది అతను యాక్టివిటీస్ ఎవరెవరితో ఇవ్వాలని వెరిఫై చేస్తున్నాం మాకు సర్టన్ క్లోస్ గెట్ యాక్ట్ చూస్తుంది హైదరాబాద్ లో జరిగిన ఈ సంఘటన హైదరాబాద్ లో గన్నులు మళ్ళా జనాల చేతులకు ఎక్కడి నుంచి వస్తున్నాయి గన్ను ఎక్కడిది చంపిన వాళ్ళు ఎవరు ఎందుకు చంపారు అనేటువంటి ప్రశ్నని ఉద్భవిస్తా ఉన్నాయి ఈ మధ్య కాలంలో అక్కడక్కడ జరుగుతున్నటువంటి చెదురుముద్ర సంఘటన అయినప్పటికీ కూడా గన్నుల్ని విచ్చలవిడిగా పబ్లిక్ చంపడానికి ఉపయోగిస్తూ ఉన్నారా ఈ గనులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ గని ఖర్చర్ ఏంటి అనేటువంటిది ప్రశ్న కూడా సామాన్యు వ్యక్తమవుతూ ఉన్నాయి కాబట్టి ఈ జరిగిన సంఘటన ఏదైతే ఉందో బాలాపూర్ మీరుపేట ఏరియాలో ఒక భయానిక వాతావరణాన్ని క్రియేట్ చేసింది ఆఫీసు ముగించుకొని ఇంటికి వెళుతున్న అతన్ని వెంబడించి చంపిన తీరు అక్కడ చూసిన వాళ్ళని ఒక భయానిక వాతావరణంలోకి నెట్టింది సో ఇప్పటికే కేసు జరిగిన ప్లేస్లో అంటే అచ్చ జరిగిన ప్లేస్లోకి పోలీసులు వెళ్ళి రివ్యూ చేస్తూ ఉన్నారు ఇది ఎలా జరిగింది ఎవరు కేసు ఉంటారు అనేది రివ్యూ చేస్తూ ఉన్నారు సాక్షాత్తు రాచకొండ సిపి బాబు కూడా డైరెక్ట్గా రంగనదికి కేసుని పర్యావచ్చిస్తూ ఉన్నారు కానీ జరిగిన సంఘటన అయితే అక్కడ ప్రజల్ని మర్చిపోలేని స్థితిలోకి నెట్టేసిందని చెప్పాలి ఒక దారుణమైన హత్య నడి రోడ్డు మీద జరిగిన హత్యగా దీన్ని చెప్పాలి విజయవాడ సిపి సుధీర్ బాబు స్వయంగా రంగనదికి కేసుని పర్యవేక్షిస్తున్నారు కానీ ఏది ఏమైనా జరిగిన సంఘటన అయితే ఒక హృదయ వృధారకమైన సంఘటన అని చెప్పాలి చనిపోయింది రౌడీ సీట్లా ఇంకొకలా అనేది పక్కన పెట్టితే అత్యంత పాశవికంగా హత్య జరిగినట్టు తెలుస్తూ ఉంది హైదరాబాదులో కార్పొరేట్ కరికరం తెరమీదికి గన్ కల్చర్ హైదరాబాద్ బారాపూల్లో మీర్పేట్ ప్రయాణం చేస్తున్న వ్యక్తిని వెంబడించి బైక్ మీద ప్రయాణం చేస్తున్న వ్యక్తిని కారుతో వెంబడించి కారుతో బైక్ను గుద్ది ఆ కింద పడగానే రాళ్లతో కొట్టి కొట్టిన తర్వాత మొహమంత చిత్త చేసిన తర్వాత అతన్ని గనితో కాల్చి చంపిన దారుణమైన సంఘటన వెలుగులోకి వచ్చింది ఇది ఇప్పుడు ఆల్రెడీ రాచకొండ సిపి దీన్ని ఉన్నారు కేసీ నమోదు చేశారు వృత్తుడు రియాజ్గా తెలుస్తూ ఉండి అతని మీద ఆల్రెడీ షీట్ ఉన్నట్టు కూడా తెలుస్తుంది పాత కచ్చిన నేపథ్యంలోనే హత్య జరిగి ఉంటుందనే ఒక అనుమానం వ్యక్తం ఉంది కానీ జరిగిన సంఘటన మాత్రం ఆ నియర్ బై బాలాపూర్ ఏరియాలో పెద్ద భయానిక వాతావరణాన్ని క్రియేట్ చేసిందని చెప్పాలి ఎందుకని అత్యంత దారుణంగా కారు వెంబడించి బైక్ గుర్దపడ తర్వాత రాళ్లతో మోదీ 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 మొహాన్ని తలకాయని చిత్త చేసిన తర్వాత మరొకసారి గనతో కాల్చి చంపినట్టు అత్యంత అవానీయంగా చంపినట్టు మనకు అంత ఉన్నటువంటి సమాచారం రాచకొండ సిపి కూడా దీని మీద స్పందించారు పోలీసు స్పందించిన తీరును కూడా మనం బయటకు విదర్చలో చూడచ్చు అతను కూడా చాలా కేసెస్ లో ఇన్వాల్వ్ ఉన్నాడు ఒక ఇక్కడ లిమిట్స్ లో ఉన్నాయి అని ఒక కేసు దాని తర్వాత హైదరాబాద్ సిటీలో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి డౌట్ షీట్ కూడా ఉంది ఒకటి ఆయన ఇక్కడ మీర్పేటలో ఉంటాడు వస్తున్న తరుణంలో ఇదే సీనియర్ ప్రపంచే ఒక బైక్ పైన వస్తున్నప్పుడు వస్తున్నప్పుడు కార్లో వచ్చి అతన్ని పిక్ చేసి దేని ఫీల్డింగ్ ఇష్యూ అతని యూనివర్సిటీ ఎవరెవరితో ఉంది ప్రీవియస్ యూనివర్సిటీ ఏముంది ఉంది ఈ రోజు ఆయన చేసినటువంటి మూమెంట్స్ మీద మాకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంది అతను యాక్టివిటీస్ ఎవరెవరితో ఇన్వాల్వ్ అయినా కూడా వెరిఫై చేస్తున్నాం మాకు సట్ క్లూస్ క్లూజ్ మే గెట్ చూస్తుంది హైదరాబాద్ లో జరిగిన ఈ సంఘటన హైదరాబాద్ లో గన్నులు మళ్ళా జనాల చేతులకు ఎక్కడి నుంచి వస్తున్నాయి గన్ని ఎక్కడిది చంపిన వాళ్ళు ఎవరు ఎందుకు చంపారు అనేటువంటి ప్రశ్న ఉద్భవిస్తా ఉన్నాయి ఈ మధ్య కాలంలో అక్కడక్కడ జరుగుతున్నటువంటి కెదురు ముద్ర సంఘటన అయినప్పటికీ కూడా గన్నుల్ని విచ్చలవిడిగా పబ్లిక్ చంపడానికి ఉపయోగిస్తూ ఉన్నారా ఈ గన్నులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ గన్ కర్చర్ ఏంటి అనేటువంటిది ప్రశ్న కూడా సామాన్యు వ్యక్తమవుతూ ఉన్నాయి కాబట్టి ఈ జరిగిన సంఘటన ఏదైతే ఉందో బాలాపురం మీరుపేట ఏరియాలో ఒక భయానిక వాతావరణాన్ని క్రియేట్ చేసింది ఆఫీసు ముగించుకొని ఇంటికి వెళుతున్న అతన్ని వెంబడించి చంపిన తీరు అక్కడ చూసిన వాళ్ళని ఒక భయానిక వాతావరణంలోకి నెట్టింది సో ఇప్పటికే కేసు జరిగిన ప్లేస్లో అంటే హత్య జరిగిన ప్లేస్లోకి పోలీసులు వెళ్ళి రివ్యూ చేస్తూ ఉన్నారు ఇది ఎలా జరిగింది ఎవరు కేసు ఉంటారు అనేది రివ్యూ చేస్తూ ఉన్నారు సాక్షాత్తు రాచకొండ సిపి సుధీర్బాబు కూడా డైరెక్ట్గా రంగంలో దిగి కేసుని పర్యావేక్షిస్తూ ఉన్నారు కానీ జరిగిన సంఘటన అయితే అక్కడ ప్రజల్ని మర్చిపోలేని స్థితిలోకి నెట్టేసిందని చెప్పాలి ఒక దారుణమైన హత్య నడి రోడ్డు మీద జరిగిన హత్యగా దీన్ని చెప్పాలి విజయవాడ సిపి సుధీర్బాబు స్వయంగా రంగంలో దిగి కేసుని పర్యావేక్షిస్తున్నారు కానీ ఏది ఏమైనా జరిగిన సంఘటన అయితే ఒక హృదయ వృధారకమైన సంఘటన అని చెప్పాలి చనిపోయింది రౌడీ సీట్లా ఇంకొకలా అనేది పక్కన పెట్టితే అత్యంత పాశవికంగా అచ్చి జరిగినట్టు తెలుస్తూ ఉంది హైదరాబాదులో కార్పొరేట్ కరికరం తెరమేదికి గన్ కల్చర్ హైదరాబాద్ బారాపూర్లో మీర్పేట్ ప్రయాణం చేస్తున్న వ్యక్తిని వెంబడించి బైక్ మీద ప్రయాణం చేస్తున్న వ్యక్తిని కారుతో వెంబడించి కారుతో బైక్ను గుద్ది ఆ కింద పడగానే రాడ్లతో కొట్టి కొట్టిన తర్వాత మొహమంతా చిత్తడి చేసిన తర్వాత అతన్ని గనుతో కాల్చి చంపిన దారుణమైన సంఘటన వెలుగులోకి వచ్చింది ఇది ఇప్పుడు ఆల్రెడీ రాచకొండ సిపి దీన్ని పర్యవేక్షిస్తున్నారు కేసీ నమోదు చేశారు వృత్తుడు రియాజ్గా తెలుస్తూ ఉండి అతని మీద ఆల్రెడీ షీట్ ఉన్నట్టు కూడా తెలుస్తుంది పాత కచ్చిన నేపథ్యంలోనే హత్య జరిగి ఉంటుందనే ఒక అనుమానం వ్యక్తం అవుతూ ఉంది కానీ జరిగిన సంఘటన మాత్రం ఆ నియర్ బై బాలాపూర్ ఏరియాలో పెద్ద భయానిక వాతావరణాన్ని క్రియేట్ చేసిందని చెప్పాలి ఎందుకంటే అత్యంత దారుణంగా కారు వెంబడించి బైక్ గుర్దపడ తర్వాత రాళ్లతో మోదీ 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 మొహాన్ని తలకాయని చిత్త చేసిన తర్వాత మరొకసారి గనతో కాల్చి చంపినట్టు అత్యంత అవానీయంగా చంపినట్టు మనకు అంత ఉన్నటువంటి సమాచారం రాచకొండ సిపి కూడా దీని మీద స్పందించారు పోలీసు స్పందించిన తీరును కూడా మనం బయటకు చూడొచ్చు అతను కూడా చాలా కేసెస్ లో ఇన్వాల్వ్ ఉన్నాడు ఒక ఇక్కడ పాలాపూర్ లో ఉన్నాయి అని ఒక కేసు దాని తర్వాత హైదరాబాద్ సిటీలో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి డౌట్ షీట్ కూడా ఉంది ఒకటి ఆయన ఇక్కడ మీర్పేటలో ఉంటాడు వస్తున్న తరుణంలో ఇప్పుడే సీనా ప్రపంచిక ఒక బైక్ పైన వస్తున్నప్పుడు కార్లో వచ్చి అతన్ని బిక్ చేసి దేని డౌట్ ఫీల్డింగ్ అతని ఎనివర్సిటీ ఎవరెవరితో ఉంది ప్రీవియస్ ఎనివర్సిటీ ఏముంది ఉంది ఈ రోజు ఆయన చేసినటువంటి మూమెంట్స్ మీద మాకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంది అతను యాక్టివిటీస్ ఎవరెవరితో ఇన్వాల్వ్ అయినా కూడా వెరిఫై చేస్తున్నాం మాకు సట్ క్లూస్ ఉన్నాయి గెట్ క్ చూస్తుంది హైదరాబాద్ లో సంఘటన హైదరాబాద్ లో గన్నులు మళ్ళా జనాల చేతులకు ఎక్కడి నుంచి వస్తున్నాయి గన్ను ఎక్కడిది చంపిన వాళ్ళు ఎవరు ఎందుకు చంపారు అనేటువంటి ప్రశ్నని ఉద్భవిస్తా ఉన్నాయి ఈ మధ్య కాలంలో అక్కడక్కడ జరుగుతున్నటువంటి చెదురుముద్ర సంఘటన అయినప్పటికీ కూడా గన్నులని విచ్చలవిడిగా పబ్లిక్ చంపడానికి ఉపయోగిస్తూ ఉన్నారా ఈ గనులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ గను కల్చర్ ఏంటి అనేటువంటిది ప్రశ్న కూడా సామాన్యు వ్యక్తమవుతూ ఉన్నాయి కాబట్టి ఈ జరిగిన సంఘటన ఏదైతే ఉందో బాలాపురం మీరుపేట ఏరియాలో ఒక భయానిక వాతావరణాన్ని క్రియేట్ చేసింది ఆఫీసు ముగించుకొని ఇంటికి వెళుతున్న అతన్ని వెంబడించి చంపిన తీరు అక్కడ చూసిన వాళ్ళని ఒక భయానిక వాతావరణంలోకి నెట్టింది సో ఇప్పటికే కేసు జరిగిన ప్లేస్లో అంటే అచ్చ జరిగిన ప్లేస్లోకి పోలీసులు వెళ్ళి రివ్యూ చేస్తూ ఉన్నారు ఇది ఎలా జరిగింది ఎవరు చేసి ఉంటారు అనేది రివ్యూ చేస్తూ ఉన్నారు సాక్షాత్తు రాచకొండ సిపి సుధీర్ బాబు కూడా డైరెక్ట్గా రంగంలో దిగి కేసుని పర్యావేక్షిస్తూ ఉన్నారు కానీ జరిగిన సంఘటన అయితే అక్కడ ప్రజల్ని మర్చిపోలేని స్థితిలోకి నెట్టేసిందని చెప్పాలి ఒక దారుణమైన హత్య నడి రోడ్డు మీద జరిగిన హత్యగా దీన్ని చెప్పాలి విజయవాడ సిపి సుధీర్బాబు స్వయంగా రంగంలో దిగి కేసుని పర్యవేక్షిస్తున్నారు కానీ ఏది ఏమైనా జరిగిన సంఘటన అయితే ఒక హృదయ వృధారకమైన సంఘటన అని చెప్పాలి చనిపోయింది రౌడీ సీట్లా ఇంకొకరాని పక్కన పెట్టితే అత్యంత పాశవికంగా అచ్చి జరిగినట్టు తెలుస్తూ ఉంది హైదరాబాదులో కాల్పుల కరికరం తెరమీదికి గన్ కల్చర్ హైదరాబాద్ బారాపూల్లో మీర్పేట్ ప్రయాణం చేస్తున్న వ్యక్తిని వెంబడించి బైక్ మీద ప్రయాణం చేస్తున్న వ్యక్తిని కారుతో వెంబడించి కారుతో బైక్ను గుద్ది ఆ కింద పడగానే రాళ్లతో కొట్టి కొట్టిన తర్వాత మొహమంత చిత్తడి చేసిన తర్వాత అతన్ని గనుతో కాల్చి చంపిన దారుణమైన సంఘటన వెలుగులోకి వచ్చింది ఇది ఇప్పుడు ఆల్రెడీ రాచకొండ సిపి దీన్ని ఉన్నారు కేసీ నమోదు చేశారు వృత్తుడు రియాజ్గా తెలుస్తూ ఉండి అతని మీద ఆల్రెడీ షీట్ ఉన్నట్టు కూడా తెలుస్తోంది పాత కక్షల నేపథ్యంలోనే యాచ జరిగి ఉంటుందనే ఒక అనుమానం వ్యక్తం అవుతూ ఉంది కానీ జరిగిన సంఘటన మాత్రం ఆ నియర్ బై బాలాపూర్ ఏరియాలో పెద్ద భయానిక వాతావరణాన్ని క్రియేట్ చేసిందని చెప్పాలి ఎందుకంటే అత్యంత దారుణంగా కారుతో వెంబడించి బైక్ గుద్దీ అతని కిడ్డపడ తర్వాత రాళ్లతో మోదీ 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 మొహాన్ని తలకాయని చిత్త చేసిన తర్వాత మరొకసారి గనతో కాల్చి చంపినట్టు అత్యంత అవానీయంగా చంపినట్టు మనకు అంత ఉన్నటువంటి సమాచారం రాచకొండ సిపి కూడా దీని మీద స్పందించారు పోలీసు స్పందించిన తీరును కూడా మనం బయటకు చూడొచ్చు అతను కూడా చాలా కేసెస్ లో ఇన్వాల్వ్ ఉన్నాడు ఒక ఇక్కడ పాలాపూర్ లో ఉన్నాయి అండ్ ఒక